ఫ్రెండ్స్, ఈ విషయం విన్న తర్వాత నేనైతే షాక్ అయిపోయాను. అదేంటంటే గ్రీక్లో ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పెళ్లి చేసుకున్నటువంటి తన భర్తను వదిలేసి విడాకులకు అప్లై చేసిందనమాట. సో ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది, షాక్ అవ్వడానికి ఏముంది, ఇది అందరికీ జరిగేదేగా, మొగలందరికీ జరిగేదేగా అంటారా? అయితే నేను షాక్ అయింది తను వదిలేసినందుకు కాదు, తన భర్తను వదిలేయడానికి ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ విన్న తర్వాత నేనైతే షాక్ అయిపోయాను. వింటే మీరు కూడా షాక్ అయిపోతారు. సో అదేంటంటే గ్రీక్లో ఒక సాంప్రదాయం ఉందన్నమాట. మనం కాఫీ కప్ ఏదైతే కాఫీ తాగిన తర్వాత అందులో ఒక రెండు చుక్కలు ఎండిపోద్ది కదా, సో ఈ విధంగా కాఫీ తాగిన తర్వాత కాఫీ కప్ ఎండిపోతే అదొక షేప్లో వస్తుందన్నమాట. సో దాంతో అక్కడ గ్రీక్లో జాతకం చెప్పించుకుంటారనమాట. సో తిను అంటే ఈ పెళ్ళైనటువంటి అమ్మాయి ఒక అడుగు ముందుకేసి ఆ కాఫీ కప్ని, తన భర్త తాగినటువంటి కాఫీ కప్ని ఫోటో తీసి chatgpt లో పెట్టి chatgpt జాతకం అడిగిందనమాట. సో నా భర్త పరిస్థితి ఏంటి అని. సో అప్పుడు chatgpt ఏమని చెప్పిందంటే, ఆల్రెడీ నీ భర్త ఒక అమ్మాయిని తగులుకుని ఆ అమ్మాయితో ఉంటున్నాడు, త్వరలో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పిందనమాట. ఈ అమ్మాయి అసలు ఏం ఆలోచించకుండా వెంటనే భర్తను వదిలేసి విడాకులకు అప్లై చేసింది. సో ఇది విన్నటువంటి ఆ భర్త షాక్ అయి chatgpt నమ్మి నన్నెట్ట వదిలేస్తారని చెప్పేసి బాధపడుతున్నాడు. సో ఇది విన్న తర్వాత నాకైతే వీడియో చేయాలనిపించింది. సో బాగుంది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.